ప్రయాగ్రాజ్లో కుంభమేళా వేళ ఎందరో సాధువులు విచిత్ర వేషధారణలో కనిపిస్తున్నారు. గ్రెయిన్ బాబా, రుద్రాక్ష బాబా వంటి సాధువులను ఇప్పటికే చూశాం. తాజాగా అంబాసిడర్ బాబాగా ప్రసిద్ధిగాంచిన ఓ సాధువు సందర్శకులను ఆకర్షిస్తున్నారు. ఆయన తీసుకొచ్చిన యాభై ఏళ్ల నాటి ఓ అంబాసిడర్ యాత్రికులను ఆకట్టుకుంటోంది.
మహా కుంభమేళా కోసం ప్రయాగ్రాజ్ వెళుతున్న సందర్శకులను ఈ అంబాసిడర్ కారు అమితంగా ఆకర్షిస్తోంది. కాషాయ రంగులో ఉన్న ఈ పాత అంబాసిడర్ కారు మహంత్ రాజగిరి నాగబాబా అనే సాధువుది. జునా అఖాడాకు చెందిన మహంత్ రాజగిరి గత యాభై ఏళ్లుగా ఈ కారులో దేశం నలుమూలలను చుట్టేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటి ఈ మోడల్ను కొనుగోలు చేసిన తర్వాత రాజ్గిరి కారుకు పలుమార్లు మోడిఫైయింగ్ చేయిస్తూ వస్తున్నారు. రూఫ్ మీద ఫ్యాను, దాని పక్కన మైకు, ముందు ఫోగ్ ల్యాంపులను ఏర్పాటు చేయించారు. మహంత్ రాజగిరి బాబా ఎక్కడికి వెళ్లినా ఈ అంబాసిడర్ కారును సొంతంగా డ్రైవ్ చేస్తూ వెళతారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గావ్ నుంచి తమిళనాడులోని కన్యాకుమారి వరకు, మంచుకొండల్లోని అమర్నాథ్, బద్రీనాథ్తో పాటు నేపాల్లోని ఖాట్మండు దాకా బాబా కారులో తిరిగొచ్చారు. పన్నెండేళ్లకోసారి వచ్చే మహాకుంభకు వరుసగా ఐదోసారి ఈ కారులో బాబా వచ్చారు. కారులో ఎల్లప్పుడూ టూల్ కిట్టు తీసుకువెళ్లే బాబా మధ్యలో ఎక్కడైనా రిపేరొస్తే సొంతంగా మరమ్మతులు చేస్తారు.